Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 20వ తేదీ 12వ నెల 24వ వచనం, ఇక ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంది కదా క్రిస్మస్ పండగ. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మత్తయి గారు 1వ అధ్యాయం 18వ వచనంలో క్రీస్తు జనన విధానం ఎట్లనగా అనే అంశాన్ని వివరిస్తూ ఆ మాటతో ప్రారంభిస్తాడు. క్రీస్తు జనన విధానాన్ని మనము దాన్ని గత నెల 25వ తేదీ నుండి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. మనము దాన్ని కొంతవరకు ఒక 10 భాగాలుగా విభజించుకొని దాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. క్రీస్తు పుట్టుక, యేసుక్రీస్తు పుట్టుక గురించి ప్రవచనకర్తలు ఏం చెప్పారు, బైబిల్ ఏం చెప్తుంది, పాత నిబంధన గ్రంథంలో ప్రవచనకర్తలు ఏం చెప్పారు, అది ఎలాగ నెరవేరింది అని కొంతవరకు తెలుసుకున్నాం. తర్వాత కన్య అయిన మరియ తల్లి అయిన మరియగా ఏ విధంగా మారింది, ఆమెలో ఉండే ధన్యత ఏంటి అని చెప్పుకున్నాం. తర్వాత గొల్లలు, తర్వాత జ్ఞానులు. అసలు మధ్యలో యోసేపుని మర్చిపోయాం. ఏమండి, యోసేపు గురించి అసలు ధ్యానం చేయాల్సి ఉందా? మరియ తర్వాత యోసేపే. ఫస్ట్ యేసుక్రీస్తు దీంట్లో కేంద్ర బిందువు, రెండవది తల్లి అయిన మరియ, ఇంకో కేంద్ర బిందువు యోసేపు. ఎందుకంటే బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే యోసేపు నీతిమంతుడు అని రాయబడింది. బైబిల్ గ్రంథము కొంతమందిని మాత్రమే నీతిమంతులు అని డైరెక్ట్గా చెప్పింది. ఆ క్యారెక్టరు వాళ్ళకు ఉండే ఆ క్యారెక్టర్ని డైరెక్ట్గా లేఖనాల్లో కొంతమందిని గురించే చెప్పబడింది ప్రియులారా, అందరి గురించి చెప్పలేదు. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి, చూడండి 1వ అధ్యాయం మత్తయి సువార్త 19వ వచనం, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. ఏమండి, ఇక్కడ పరిశుద్ధాత్మ వలన తల్లి అయిన మరియా మరియా యోసేపుకు ప్రదానం చేయబడింది కదా కన్యగా ఉన్నప్పుడు. ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది కదా. అది యోసేపుకు మరియమ్మ చెప్పింది. ఏమండి, మరియ దగ్గర రహస్యం ఉండదు, మరియ దగ్గర రహస్యం ఉండదు. లేదా ఆయనకి తెలిసిందో మరి మనకు తెలియదు ఇక్కడ. అప్పుడు యోసేపు గారు నీతిమంతుడై ఉన్నాడు కాబట్టి చూడండి ఇక్కడ ఏమండి, నేను నీతిమంతుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి, నేను విశ్వాసని అని చెప్పుకుంటాం. మరి విశ్వాసివైతే పరిశుద్ధుడు అయితే ఆ పని ఎందుకు చేసావయ్యా? ఆ పని చేయకూడదు కదా. విశ్వాసి అయితే అవిశ్వాసులతో విజోడు ఎందుకుంది? ఉండకూడదు కదా. ఇక్కడ చూడండి, ఆయన నీతిమంతుడై ఉన్నాడు కాబట్టి ఆమెను అవమానపరచకూడదు అని నిర్ణయించుకున్నాడు. ఎందువల్ల? ఆయన నీతిమంతుడు. ఒకవేళ తప్పు చేసుంటే చేయనీలే. ఆ దినాల్లో ఏంటి శిక్ష ధర్మశాస్త్ర ప్రకారం? రాళ్లతో కూడా చంపాలి. పోయి పెద్దల సభలో పెట్టి ధర్మశాస్త్రోపదేశకుల దగ్గరికి వెళ్తే మరియు వాళ్ళు పరిసయ్యులు ఉన్నారు, మహాఘోరం ఘోరం శాస్త్రులు పరిసయ్యులు, రాళ్లతో కూడా చంపుతారు కదా, అవమానం కదా మరియకి. ఇంత నీచ కార్యం ఎట్లా చేసింది? చాలా చక్కనిది, గుణవతి, రూపవతి, శీలవతి అని నేను పెళ్లి చేసుకుంటే, పెళ్ళి అంటే ప్రదానం చేసుకున్నాను. ఈ గుణవతి, రూపవతి, శీలవతి ఈ మూడు సుగుణాలు మరియాలో ఉన్నాయి కదా. మరి ఎందుకు ఈ విధంగా అయింది? ఇలాంటి ఆలోచనలు ఏమీ యోసేపు గారికి రాలా. యోసేపు గారు నీతిమంతుడు. యోసేపు అంటే మనం చెప్పుకున్నాం ఫలించెడి కొమ్మ. అసలు ఆ పేరులోనే ఒక ప్రత్యేకత ఉంది. బైబిల్ గ్రంథంలో ఇంకొక యోసేపు ఉన్నాడు, యాకోబు కుమారుడైన యోసేపు. ఎంత గొప్ప ఘనత వహించాడు. పిల్లల ఇక్కడ యోసేపు అది ఈయన ఏ వంశంలో పుట్టాడండి? దావీదు వంశంలో పుట్టినోడు, ఒక క్యారెక్టర్ కలిగిన వంశంలో పుట్టినోడు అండి.
నీతిమంతుడై ఉండి ఆయన ఆమెను అవమానపరచనోలక. మరి నువ్వు పరిశుద్ధుడు అయితే ఇతరులను ఎందుకు అవమానపరుస్తున్నావు? వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, ఈదులు ఎందుకు పెడుతున్నావు? నువ్వు పరిశుద్ధురాలు అయితే, నువ్వు విశ్వాసం అయితే ఎవరైనా తప్పు చేస్తే దాన్ని కప్పిపుచ్చాలా? అక్కడ విన్నావా, అక్కడ చూసావా, దాన్ని అక్కడ వదిలేయాలా? ఈదుల్లో పంచాయతీలు ఎందుకు పెడుతున్నావు? ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ, విశ్వాసులకు తగదది. ఒకవేళ నిజమే కావచ్చు. ఇప్పుడు మరియ గర్భవతి అయింది నిజమే, మరియ గర్భవతి అయిందండి నిజమే. కాబట్టి ఎందుకు ఆమెను అవమానపరచడం? యోసేపు గారు మరియమ్మను ప్రేమించాడు. మరియమ్మంటే చాలా గౌరవం, చాలా ఇష్టం, చాలా ప్రేమ. కాబట్టి ఆమెను అవమానపరచడం యోసేపుకి ఇష్టం లేదు. రహస్యంగా వదిలేద్దాం అనుకున్నాడు. నువ్వు ప్రేమించిన వాళ్లే, అంటే నువ్వు గౌరవించిన వాళ్లే, నీ సంఘస్థులే, నీ స్నేహితులే ఏదైనా ఒక తప్పు చేస్తే డబ్బు తీసుకొని ఈదుల్లో ప్రచారం చేస్తావు కదా, ఇది అవసరమా? అంటే నీలో విశ్వాసం ఉందా? నీలో పరిశుద్ధత ఉందా? ఇక్కడ యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచడం లేదండి. రహస్యంగా మేము వదిలేద్దాం, అది ఏదో నాకు ఇష్టం లేదులే, నాకు ఇష్టం లేదని ఆ తప్పు ఆయన మీద వేసుకోవడానికి యోసేపు ఇక్కడ సిద్ధపడుతున్నాడు. కానీ ఆమె తప్పు చేసింది, ఆమె గర్భవతి, అంతవరకు తెలియదు పరిశుద్ధాత్మ వలన గర్భం పొందిందని అని ఆయన 10 మందిలో చెప్పడానికి ఆయన మనసు ఒప్పుకోవడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త సుమా. నీతిమంతుడై ఉండి, మనము నీతిమంతులుగా ఉండి, పరిశుద్ధులుగా ఉండి, విశ్వాసులుగా ఉండి ఇతరుల క్యారెక్టర్ గురించి బ్యాడ్ అయినా పర్వాలేదండి, వాళ్ళ గురించి మనం చెప్పడం అనేది అది మనకు సంస్కారం కాదు. ఆ విధంగా దేవుని బిడ్డలు చేయరు. ఏమండి, ఈ రోజుల్లో పాస్టర్లే చేస్తున్నారండి. ఒక పాస్టర్ గురించి ఒక పాస్టర్, ఒక పాస్టర్ గురించి ఒక పాస్టర్, యూట్యూబుల్లో పెట్టి మరి అయ్యో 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 విచిత్రంగా ఏదో ఈడ పెద్ద గరుడని.
ఎవరు చేసుకున్నది వాళ్ళు అనుభవిస్తారు బాబు, ఎవరు చేసుకున్నది వాళ్ళు అనుభవిస్తారు. మనకెందుకు? మనకు కలిగిన ఈ విశ్వాసమును భయముతో భక్తితో కాపాడుకుంటూ దేవుడు నీకు ఇచ్చిన పనిని నువ్వు న్యాయంగా చేస్తూ ఆయన మార్గంలో నువ్వు కొనసాగిపోవాలి, మనం కొనసాగిపోవాలి. వాళ్ళిట్టా వీళ్ళిట్టా నేనిట్టా అంటే వాళ్ళు అట్లా అంటే నువ్వు గొప్ప అనే ఇట్లా అర్థమా? మరి నీ గురించి ఆయన నువ్వు చేసిన తప్పులు రేపొద్దున ఆయన కూడా యూట్యూబ్లో చెప్తున్నా, మేము వింటున్నా. అప్పుడు ఏమైపోయింది? మీరిద్దరు రచ్చకెక్కి దేవుని నామాన్ని అవమానపరచలా? మరలా పాస్టర్లని, రెవరెండ్లని, డాక్టర్లని పేర్లు పెట్టుకోవాలా మీరా? దేనికిరా బాబు ఈ పిచ్చి? దేనికి ఈ ఘనతలు, ఈ పేర్లు, ఈ గొప్పతనాలు, ఈ ధనాలు, ఈ అన్యాయాలు కావాలంటే లోకంలో ఏ పని చేసుకుంటే సంపాదించుకోకూడదు. మరి దేవుని సేవకుడుగా మనం వచ్చిన తర్వాత బహు జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఇక్కడ యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను. అది క్యారెక్టర్ అంటే. కాబట్టి ప్రియులారా, యోసేపు జీవితాన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి? యోసేపుతో ఇక్కడ దూత మాట్లాడుతుందో చూడండి. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయనకి యేసు అని పేరు నువ్వే పెట్టాలా? తండ్రి బాధ్యత కదా పేరు పెట్టేది కదా. తల్లిదండ్రులు కూర్చొని బిడ్డలు పుట్టిన తర్వాత ఏ పేరు పెడదామయ్యా, ఎవరి పేరు పెడదాం అని ఆలోచించుకొని చివరికి తండ్రి నిర్ణయమే ఫైనల్ అవుతుంది. యోసేపు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించడానికి పరిశుద్ధాత్మ వలన మరియ గర్భం ధరించింది. ఆమెను చేర్చుకోవడానికి భయపడవద్దు, లోకరక్షకుడు పుట్టబోతున్నాడయ్యా, ఇదిగో లోకరక్షకుడు పుట్టబోతున్నాడు, కాబట్టి నీవు ఆయనకి యేసు అని పేరు పెట్టు.
యేసు అని పేరు పెట్టు. అందుకే ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థము. చూడండి, యోసేపు ఆ మాటలు విని నిద్ర మేల్కొని దూత చెప్పిన ప్రకారము చేసి తన భార్య, చూడండి, దూత ఏమైతే చెప్పిందో దాని ప్రకారం చేశాడు. మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన ప్రకారం చేయాలి. ఇంకా మరలా ఇంకా వేరే ఆలోచనే ఆయన పెట్టుకోవాలా, ఇది నిజమా, ఇది కరెక్టేనా? మనమైతే ఆయన నీతిమంతుడు గనుక దేవుడు చెప్పిన ప్రకారమే చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు నీతిమంతుడు కనుక కొన్ని పనులు లోకంలో చేయడం లేదు. మనం కూడా దేవుని యొక్క విశ్వాసంలో కనుక కొన్నిటికి మనం దూరంగా ఉండి దేవుని నామానికి మహిమకరంగా జీవించుదాం గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మీ అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప ఈ దినమంతా మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.